देश की राजनीति से अगर एक मिनट के लिए हम बाहर निकलकर ग्लोबल ऑर्डर की बात करें तो इस वक्त दुनिया की निगाहें भारत और भारत के इस चुनाव पर है। इस वक्त रूस और रशिया की लड़ाई चलती जा रही है, वो ख़त्म होने का नाम नहीं ले रही। इसराइल और हमास की लड़ाई चल रही है, ईरान के साथ तनाव बढ़ रहा है। पिछले 5 साल में भारत की जो कॉम्प्रिहेंसिव नेशनल पावर है काफ़ी बढ़ी है। भारत 11वीं नंबर की अर्थव्यवस्था से 5वें नंबर पे आया। अगले 5 साल में ग्लोबल हाई टेबल पर आप भारत का रोल क्या देखते हैं?
మేము ఏ ప్రకారం విషయాలను చూస్తామంటే ప్రాథమికంగా అది ఏంటి అని.
हम किस हिसाब से चीज़ों को समझे, मेन बात क्या है?
ఇప్పటి వరకు మనం ఏం ఆలోచించేవాళ్లం, మన నెరేటివ్ ఏంటి అనేది, దీనికి ఇంత దూరం, దానికి ఇంత దూరం ఉన్నామని.
अब तक हम क्या सोचते, हमारा नैरेटिव क्या है, हम इससे इतने दूर है, उससे इतने दूर, यानी हम equal distance maintain कर रहे हैं।
మనం equal distance మెయింటైన్ చేస్తాం మన డిప్లొమాటిక్ భాష నడుస్తుంటే.
एक हमारा डिप्लोमेटिक भाषा में चल रहा है।
నేను నథింగ్ to do అంటాను.
मैं nothing to do, मेरी भाषा है कि हम कितने
నా భాష మనం ఎంత దగ్గరగా ఉన్నామనేదే. అంటే ప్రపంచంలో కాంపిటీషన్ మొదలైంది, దీనికి దగ్గరగా ఎలా వెళ్ళాలి అనేలా.
दुनिया में कंपटीशन शुरू हुआ, पहले दूर रहने की बदल गया, सब लोग निकट आने की
మొదట్లో దూరంగా ఉండే పోటీ ఉండేది, ఇప్పుడు మారింది. అందరూ దగ్గరగా రావాలని పోటీ పడుతున్నారు. ఇప్పుడు చూడండి, మేము ఇరాన్లో ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాం.
अब कल मेरा ईरान में बहुत बड़ा
అగ్రిమెంట్ జరిగింది. అది భారత వార్తాపత్రికల్లో హెడ్లైన్ న్యూస్, టీవీ మీడియాలో 24 గంటలు చర్చ నడిపే వార్త.
हिंदुस्तान के अखबारों में हेडलाइन न्यूज, टीवी मीडिया में 24 घंटे की चर्चा।
నా మినిస్టర్ నిన్న చాబహార్లో ఇరాన్లో ఉన్నారు.
और मेरा मिनिस्टर कल चाबहार के चाबहार
చాబహార్ పోర్ట్లో మన ఫైనల్ అగ్రిమెంట్ జరగడం అనేది చాలా గొప్ప విషయం.
बहुत बड़ा सेंट्रल एशिया से जुड़ा हुआ का बहुत बड़ा काम,
సెంట్రల్ ఏసియాకు సంబంధించి మన ఎకానమీకి చాలా పెద్ద ఒప్పందం అది.
लेकिन पता नहीं अब हेड टेबल क्या होता है <laughs> सारी लड़ाई के बीच में मेरा चाबहार का एग्रीमेंट
కానీ తెలీదు ఇక్కడ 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 అసలు హెడ్ టేబుల్ అంటే ఏంటి అని. <laughs> అన్ని యుద్ధాల మధ్య మన చాబహార్ అగ్రిమెంట్ జరిగింది. అంటే అది మొదటిది.
तो वो एक पहली चीज हुई। दूसरा,
ఇక రెండోది,
किसी तीसरे के आधार पर हम अपने निर्णय अपने लिए
ఎవరో మూడో వారి ఆధారంగా మేము నిర్ణయం తీసుకోం. మేము మన కోసం నిర్ణయిస్తాం. వారికి చెడుగా అనిపిస్తుందేమో, వీళ్లతో మాట్లాడితే ఏమవుతుందో అని.
फलाने को बुरा लगेगा
అలా ఏం లేదు, నేను అందరితో మాట్లాడతాను. అధ్యక్షుడు పుతిన్ నన్ను మెండుగా ప్రశంసించినంత మాత్రాన నేను పుతిన్ను కలిసి ఏదీ చెప్పలేనని మాత్రం కాదు.
राष्ट्रपति पुतिन मुझे बहुत तारीफ इसका मतलब ये नहीं कि मैं राष्ट्रपति से
This is not the time for the war అని.
तो वो भी मेरा सम्मान करेंगे।
ఆయన కూడా నన్నెంతో గౌరవిస్తారు. ఆయన ఎలాంటి మిత్రుడంటే నాకు స్పష్టంగా చెప్తారు, ఇది సరైంది, ఇది తప్పు అని.
आप
యుక్రెయిన్కు కూడా నాపై అంతే నమ్మకం ఉంది.
यूक्रेन को भी मुझ पर उतना ही भारत मोदी और मोदी जी व्यक्ति नहीं है, भारत पर
అంటే భారత్ మీద, మోదీ ఇక్కడ వ్యక్తి కాదు, భారత్ మీద భరోసా ఉంది. ఏదైనా సవ్యంగా ఉండాలి.
कुछ तो भी सही।
ఇప్పటి వరకు మేం సరిగ్గానే పనిచేశాం.
आज तक हमने मैंने भी गाजा में रमजान का महीना था, तो मैंने मेरा स्पेशल
నేను గాజా కోసం కూడా రంజాన్ నెలలో నా స్పెషల్ ఎన్వాయ్ను ఇజ్రాయెల్కు పంపించా. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి, అధ్యక్షుడు అందరినీ కలిసి వారికి నచ్చజెప్పండని చెప్పా.
प्रधानमंत्री राष्ट्रपति सबसे मिलना था को कि कम से कम
కనీసం రంజాన్ మాసంలో అయినా గాజా మీద బాంబులు వేయొద్దని చెప్పాను.
వాళ్ళు దాన్ని పాటించడానికి పూర్తిగా ప్రయత్నించారు.
और उन्होंने पालन करने का भरपूर प्रयास किया। आखिर
చివరగా 2-3 రోజులు యుద్ధం జరిగింది. కానీ నేను స్పెషల్ ఎన్వాయ్ను పంపించాను.
मैंने स्पेशल एनवॉय भेजा।
ఇక్కడ మీరందరూ నన్ను ముస్లింల కోసం ముట్టడిస్తారు.
यहाँ तो आप मुझे मुसलमानों के लेकर के घेर लेते हैं, लेकिन मोदी गाजा में रमजान
కానీ మోడీ గాజాలో రంజాన్ మాసంలో అవి ఆపడానికి చూశాడు. నేనది పబ్లిసిటీ చేసుకోను.
अब मैं इसकी पब्लिसिटी नहीं,